86 वेंगड राव यहां है पी 7 ज्ञानेश्वरी यहां आ रहा है और आरंभ में हम कंपनी से करेंगे और ऑक्सीजन के अंदर टेनिस मार रहा है तो थोड़ी सी मुझे बोलते हैं पत्र में जो है आपको लोग दे रहे हैं तो ఈరోజు ఉమ్మడి కృష్ణ గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజప్రసాద్ గారికి పోటీ చేస్తున్న ఎన్నికల్లో భాగంగా ఓటేస్తాకి హై స్కూల్కి రావడం జరిగింది ఓటింగ్ సరళలు బాగానే ఉంది దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ కొన్ని బూత్లు అయింది థర్టీన్ పర్సెంట్ కొన్ని బూతులు అయిన పరిస్థితి ఓటింగ్కి పట్టభద్రులు కానీ గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ అందరూ ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా మీడియా ద్వారా పాడుతున్నాం సమాజంలో బాధ్యతాయుత స్థానంలో ఉన్న టీచర్స్ కానీ అలాగే చదువుకున్న పట్టభద్రులు కానీ మీరు ఇవాళ ఓటింగ్ కనీసం నైంటీ ఫైవ్ పర్సెంట్ జరిగితేనే అది సమాజ హితంగా భావించాల్సిన పరిస్థితి నిరక్షరాసిన ఓటేయడానికి రాలేదంటే అర్థమవుంది కానీ అయ్యి గ్రాడ్యుయేట్లైన గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ వీళ్ళు ఓటింగ్కి రావాల్సిందిగా మీ ద్వారా అప్పీల్ చేస్తున్నా అప్పుడే ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్యం పది కాలాల పాటు పరిడి వెళ్ళాలంటే చదువుకున్న వాళ్ళు బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది ఈరోజు అందరినీ ఓటు వేయాల్సిందిగా నాకు అనవర్నైజర్లో ఉన్న పద్నాలుగు వేల మూడు వందల మంది గ్రాడ్యుయేట్స్ని టీచర్స్ని నాలుగు గంటల్లో పోటేసిందిగా మీ మీడియా ద్వారా కోరుతున్నాం థ్యాంక్ యూ